Hi friends, welcome to my channel. ఈరోజు నేను పొటాటో రైస్ కుక్కర్లో ఫైవ్ మినిట్స్లో అయిపోయేటట్టు పొటాటో రైస్ చేస్తున్నాను. చూడండి, దానికి ముందుగుండగా మనకి ఏమేమి కావాలో చెప్తున్నాను. అలాగే ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక చిన్న టమాటా, మూడు బంగాళదుంపలు. అలాగే నేనేం చేశానంటే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అలాగే తీసుకొని కడుక్కొని ఆ నీళ్ళు వంపేసి మంచినీళ్ళు వేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి అయిపోయాక మనం కట్ చేసుకున్నాము ఉల్లిపాయలు, ఒక బంగాళదుంపలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సోంపు, జీలకర్ర, బిర్యానీ ఆకు, అది టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. అలాగే స్టవ్ వెలిగించి కుక్కర్ పెడదాం చూడండి. కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి పచ్చిమిరకాయలు వేసుకున్నాం. పచ్చిమిరకాయలు, అలాగే ఉల్లిపాయలు, అలాగే సోంపు, కరివేపాకు అవి కూడా చూపిస్తున్నాను చూడండి. కరివేపాకు, సోంపును బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మనం కలుపుకుందాం చూడండి. ఇవన్నీ కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను చూడండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక టమాటా ముక్కలు కూడా వేసుకున్నా. ఇప్పుడు టమాటా కూడా ఒక టమాటా కాబట్టి చిన్న టమాటా వేసాను, ఎందుకంటే బంగాళదుంపలు రైస్ అన్నాను కాబట్టి ఆ రైస్కి టమాటా ఎక్కువ వేస్తే మనకి టమాటా వాసన వస్తుందని, పొటాటో రైస్ వాసన రావాలని అలా వేసాను. అలాగే పసుపు కూడా వేసుకున్నాను. అలాగే కొంచెం అర స్పూన్ కారం వేసాను. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసుకున్నాను చూడండి. ఇవన్నీ వేసి వేసాక ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసుకొని మనం కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. అలాగే ఇందాక మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం కూడా ఇప్పుడు వాటర్ వంపేసాక కుక్కర్లో వేసుకున్నాం. కుక్కర్లో వేసుకున్నాక చూపిస్తున్నాను. అలాగే కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకుంటే అన్నం ఏంటంటే మనం ముందుగుండా నానబెట్టాం కాబట్టి అన్నం బియ్యం అనేది కొంచెం అన్నం ఉడికేటప్పుడు కొంచెం పొడిగా వస్తుంది, అన్నం అనేది బాగుంటుంది. అలాగే ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను మేము, అది కూడా చూపిస్తున్నాను చూడండి. అలాగే కుక్కర్ విజిల్స్ మూడు విజిల్స్ పెడుతున్నాను. అగోండి, చేతితో కూడా మూడు విజిల్స్ అని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కుక్కర్ విజిల్ అయిపోయాక మీకు చూపిస్తున్నాను. నా రైస్ ఇంతవరకు వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.